మధు విషయంలో జరిగిందితెలుసుకొని ఇంటికివచ్చినహాఫ్ టికెట్ఒకటైనమధుమ్యాడీ షాక్లో లోహిత. ఇక హాఫ్ టికెట్ అయితే మధుకి ఫోన్ చేస్తాడు. చిన్నమ్మ ఏం చేస్తున్నావమ్మా? నన్ను ఇంటి దగ్గర ఏదో గొడవ జరిగిందని తెలిసింది. అసలు ఏమైందమ్మా? ఏంటమ్మా ఈ గొడవలు? నువ్వు ఎవరికీ తెలియకూడదని చెప్పాను కదా. నువ్వే చిన్నివని తెలిస్తే నీకే కాదు అన్న ప్రాణానికి కూడా ప్రమాదమేనమ్మా. అసలు ఏం జరిగింది తల్లి అంటూ అడుగుతూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. హాఫ్ టికెట్ ఏం చెప్పమంటావు, నా ఫ్రెండ్ లోహిత అలాగే వరుణ్ అనే అబ్బాయి ఇద్దరూ ప్రేమించుకున్నారు. వాళ్ళిద్దరికీ నేనే దగ్గరుండి పెళ్లి చేశాను. అంతు కారణంగానే ఈ గొడవలు, నువ్వు కంగారు పడుకు అంటూ మధు అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో మ్యాడీ దిగులుగా ఉండడం చూసిన మధు అయితే, మ్యాడీ ఏంటి ఇంత దిగులుగా ఉన్నాడు, నేనే తనతో ఏదో రకంగా మాట్లాడి తను నవ్వేలా చెయ్యాలి అంటూ ఇక మ్యాడీ దగ్గరికి అయితే వెళ్తుంది మధు. ఏంటి మ్యాడీ అలా దిగులుగా ఉన్నావు, అసలు నీ మొహంలో సంతోషం కనపడడం లేదేంటి అంటూ మధు పలకరించేసరికి మ్యాడీ మొహంలో నవ్వు అయితే వస్తుంది. ఏంటి నేను మాట్లాడితే కానీ నువ్వు సంతోషంగా ఉండవా? అసలు ఏం చేస్తున్నావు, ఇక్కడ ఒంటరిగా ఏం ఆలోచిస్తున్నావు అంటూ మధు అడుగుతూ ఉంటుంది. ఆ విధంగా మధు మాటలకి మ్యాడీ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇద్దరూ కూడా ఆనందంగా మాట్లాడుకోవడం, ఇద్దరూ అంత సంతోషంగా ఉండడం, ఇదంతా కూడా లోహిత అయితే చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ అయితే మధుతో ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉండంగా ఇదంతా చూసిన లోహిత మాత్రం, ఏంటిది, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరుగుతుంది. వీళ్ళిద్దరూ ఇంత దగ్గరైపోతే నిజం బయటపడిపోతుంది. అప్పుడు నా పరిస్థితి ఏంటి? నేను ఎప్పటికీ కూడా మధు మ్యాడీ ఒక్కటవ్వకూడదనే కదా అనుకుంటున్నాను, మరి ఇలా జరుగుతుందేంటి అంటూ లోహిత అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వరుణ్ అయితే మ్యాడీ దగ్గరికి వస్తాడు. బావా, ఇప్పటికీ జరిగింది తలుచుకుంటూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది. అసలు ఈరోజు మధుయే గనుక లేకపోతే మన పరిస్థితి ఏమైపోయేదో. మన బెస్ట్ ఫ్రెండ్స్ అయిన వాళ్ళే ఇంట్లో ఆశ్రయం ఇవ్వడానికి వెనకాడారు. కానీ ఒక ఆడపిల్ల అయ్యుండి మధు మాత్రం ధైర్యంగా మనకి ఇంట్లో ఆశ్రయం ఇచ్చింది. అసలు మధుని చూస్తూ ఉంటే చాలా గర్వంగా ఉంది బావా. అయినా నీకింత మంచి ఫ్రెండ్ ఉన్నందుకు నువ్వు చాలా అదృష్టవంతుడివి. త్వరలోనే నీ చిన్ని కూడా దొరకాలని కోరుకుంటున్నాను అంటూ వరుణ్ అనంగానే, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను బావా. త్వరలోనే నా చిన్ని దొరకాలి, నా చిన్ని దొరికే సమయం వచ్చిందని నా మనసుకి అనిపిస్తుంది అంటూ ఇక మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు వరుణ్తో. అప్పుడే లోహిత అయితే వీళ్ళిద్దరు మాటలు విని, నిజమే నీ మనసుకి అనిపిస్తుంది అంటే ఒకవేళ అది జరిగిపోతుందేమో, అయినా మనం నీ చిన్ని ఇంట్లోనే ఉన్నాము, ఇక్కడ గనక ఏదైనా నీకు ప్రూఫ్ దొరికింది అంటే ఇక అంతే సంగతి. ప్రస్తుతానికి ఎక్కడా చిన్ని చిన్నప్పుడు ఫోటోలు కనిపించడం లేదు, ఒకవేళ కనిపిస్తే ఏదో రకంగా అవి తీసేయాలి. అయినా ముందు మ్యాడీ గదిలో ఏమున్నాయో చూడాలి, అది చిన్ని ఉండే గది అనుకుంట కదా, ముందు ఆ గదిలోకి వెళ్ళి వెతకాలి అంటూ లోహిత అయితే ఇక మ్యాడీ ఉన్న గదిలోకి అయితే వెళ్తుంది. ఆ గదిలో మొత్తం అంతా వెతుకుతూ ఉంటుంది. కానీ ఇక లోహితకి ఏమీ కనిపించవు. ఇంతలో బయటికి వస్తూ ఉండంగా టేబుల్ కిందున్న ఫోటో అయితే కనిపిస్తుంది, చిన్ని చిన్నప్పుడు ఫోటో అయితే. అది చూసిన లోహిత అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ ఫోటో ఇక్కడే ఉందా? ఈ ఫోటో గనక మ్యాడీ కంటపడితే నేను అనుకున్నది కాస్త అయిపోతుంది కదా, ఇలా జరగడానికి వీల్లేదు. ఈ లోహిత ఉన్నంత వరకు వాళ్ళిద్దరూ ఒకటయ్యే ప్రసక్తే లేదు, వాళ్ళిద్దరిని ఒకటవ్వనిచ్చేదే లేదు అంటూ లోహిత అయితే అక్కడున్న ఫోటో తీయబోతూ ఉండగా అప్పుడే మధు అయితే వస్తుంది. ఏంటి లోహిత, మ్యాడీ గదిలో ఏం చేస్తున్నావు అంటూ అనంగానే, అబ్బే ఏమీ లేదు, వరుణ్ ఎక్కడికి వచ్చాడేమో అని ఇలా వచ్చానంతే అంటూ లోహిత అయితే చెప్తూ ఉంటుంది. అవునా, వరుణ్ మ్యాడీ ఇద్దరు కూడా బయట మాట్లాడుకుంటున్నట్టున్నారు, వరుణ్ణి పిలవాలా అంటూ అనంగానే, అబ్బే లేదు మ్యాడీతో మాట్లాడుతున్నాడు అంటున్నావు కదా, అవసరం లేదు అంటూ కంగారుగా వెళ్ళిపోతుంది లోహిత. ఇదేంటి లోహిత ప్రవర్తన ఇలా ఉంది, ఇంత కంగారు పడుతూ మాట్లాడుతుందేంటి, ఏం జరిగింది అంటూ మధు అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక రూప అయితే వంటలు పూర్తి చేస్తుంది. ఇక మధు అయితే మ్యాడీని, వరుణ్ణి, లోహితాని భోజనానికి అయితే పిలుస్తుంది. ఇక ముగ్గురికి కూడా దగ్గరుండి అయితే వడ్డిస్తూ ఉంటుంది మధు. అప్పుడే ఇక మ్యాడీ అయితే, ఆంటీ వంటలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగా వండారు అంటూ మ్యాడీ అంటూ ఉండంగా, లేదు మ్యాడీ బాబు, వంటలు చేసింది నేను కాదు, మా మధువే వండింది, నీకు ఇష్టమైనవన్నీ తనే స్వయంగా చేసింది అంటూ రూపైతే చెప్తూ ఉంటుంది. అవునా మధు, ఇంత అద్భుతంగా వంట చేశావా, నీకు కాబోయే భర్త ఎవరో కానీ చాలా అదృష్టవంతుడు అంటూ ఇక మ్యాడీ అనేసరికి ఇంతలో అప్పుడే వరుణ్ అయితే అడుగుతూ ఉంటాడు, మధు ఇంత బాగా వంట చేసిందా లోహిత, నీకు వండడం వచ్చా అంటూ అనంగానే, లేదు వరుణ్, నేను ఎప్పుడూ ఇలాంటి పనులు చెయ్యలేదు. మా ఫ్యామిలీ బాగా రిచ్ ఫ్యామిలీ కదా, మా ఇంటి నిండా పని మనుషులే ఉంటారు. ఇక నేను చేసే పనే ఉంటుంది. ఎప్పుడూ వంట జోలికి వెళ్ళలేదు. మధు కంటే ఇంత చిన్న ఫ్యామిలీలో పని మనిషిని పెట్టుకునే సోమత కూడా వాళ్ళకి లేదు కదా, అందుకనే ఇలా వంట పనులు నేర్చుకుని ఉంటుంది. నాకు అదంతా అవసరం లేదు కదా, ఇప్పటి వరకు నేర్చుకోలేదు అంటూ అనంగానే అప్పుడే మ్యాడీ అయితే, ఇప్పుడే చెప్పాను కదా బావా, బాగా వండి పెట్టే భార్య దొరకాలి అంటే అదృష్టం ఉండాలి అని, అందరి జీవితాల్లో అంత అదృష్టం ఉండదులే అంటూ ఇక చెప్తూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక హాఫ్ టికెట్ అయితే వస్తాడు. ఇక హాఫ్ టికెట్ని చూసిన మధు అయితే చాలా సంతోషపడుతూ, మ్యాడీ మా హాఫ్ టికెట్ వచ్చాడు, బయటికి వెళ్తున్నాను అంటూ కంగారుగా వెళ్ళిపోతుంది మధు. అప్పుడే రూపా సుబ్బు ఉండంగా అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే, హాఫ్ టికెట్ ఎవరంటీ, పేరు వింతగా ఉంది అంటూ అనంగానే, తను చిన్నప్పుడు తెలిసిన వ్యక్తి అంటలే బాబు అంటూ ఇక రూపా సుబ్బు మ్యాడీ ముగ్గురు కూడా బయటకైతే వస్తారు. ఇక హాఫ్ టికెట్ని పట్టుకుని మధు అయితే, ఏంటి హాఫ్ టికెట్ ఇలా వచ్చావని అడుగుతూ ఉండంగా, ఏమీ లేదు చిన్నమ్మ, నిన్ను చూడకుండా ఉండలేకపోయాను. మీ ఇంట్లో ఇంత ప్రమాదం జరిగిందని తెలిసిన తర్వాత నీ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారైనా తెలుసుకోకపోతే ఎలాగా, అయినా జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా చిన్నమ్మ, బాలరాజన్న దొరికే వరకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి అంటూ అనంగానే ఆ మాట విన్న మ్యాడీ అయితే రూపా సుబ్బుని అడుగుతూ ఉంటాడు, ఏంటంటే బాలరాజన్న అంటున్నారు, చిన్నమ్మ అంటున్నాడు, మధుని చిన్ని అని పిలుస్తున్నాడేంటి అంటూ అనంగానే అప్పుడే రూపా సుబ్బు అయితే జరిగింది మొత్తం అయితే చెప్తారు. తన పేరు చిన్నియే బాబు, మేమే మధు అని పెట్టుకున్నాము. తన తల్లి చనిపోయేటప్పుడు తన బాధ్యత మాకు అప్పగించింది. తన తండ్రి పేరు బాలరాజు, తన తల్లి పేరు కావేరి అనంగానే ఇక మ్యాడీకైతే అసలు నిజం తెలిసిపోతుంది. ఒక్కసారిగా చిన్ని అంటూ ఇక మధునైతే ఎత్తుకుని మొత్తం అంతా తిప్పుతూ ఉంటాడు. ఇక అది చూసిన రూపా సుబ్బు అయితే చాలా ఆనందపడుతూ, ఏమైంది మ్యాడీ బాబు, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండంగా, ఆంటీ అదృష్టం అంటే ఇదేనేమో, నేను ఇన్ని రోజుల నుంచి మధుతో తిరుగుతున్నా తనే నా చిన్ని అని తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు తనే నా చిన్ని అని తెలిసిన తర్వాత నా ఆనందాన్ని ఆపుకోలేకపోతున్నాను అంటూ ఎంతో సంతోషపడుతూ ఇక తననైతే ఎత్తుకు తిప్పుతూ ఉంటాడు. ఇక హాఫ్ టికెట్ అయితే అడుగుతూ ఉంటాడు, ఎవరు నువ్వు అని. హాఫ్ టికెట్ నన్ను మర్చిపోయావా, నేను మహిని అంటూ ఇక ఎంతో సంతోషంగా చెప్పి, నేను చిన్నీని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ఇన్ని రోజులు తన కోసమే వెతుకుతున్నాను, ఈరోజు నీ కారణంగా నా ప్రేమ గెలిచింది హాఫ్ టికెట్, నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అంటూ ఇక ఎంతో సంతోషపడుతూ హాఫ్ టికెట్కి కూడా thanks చెప్తాడు.
మ్యాడీ అయితే. ఇంతలో ఇదంతా చూసిన లోహిత అయితే కుప్పకూలిపోతుంది. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. మధు మ్యాడీ ఒక్కటైపోయారు. ఇక ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఇక వీళ్ళని ఎలా విడదీయాలి అంటూ లోహిత అయితే ఇక షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.